పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట ఇది జనాల అక్షర కోట.
నాడు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు పాడుతూ తన బృందంతో ఎన్నో ప్రోగ్రాంలు ఇచ్చినటువంటి ఓరుగల్లు దమ్మన్నపేట ముద్దుబిడ్డ పాలాటి రాజు మనకు మాట పాట అందిస్తాడు.
కళాకారుల ఐక్యత, జోహార్ తెలంగాణ అమర వీరులకు. తెలంగాణ రాష్ట్రం వస్తే మా బతుకులతో పాటు తెలంగాణ ప్రజల బ్రతుకులు మారుతాయి, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు వస్తాయి అని కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మా బతుకులు మాత్రం ఎవరికేం వచ్చిందో తెలియదు, కానీ కళాకారుల బ్రతుకులు అయితే ఈరోజు రోడ్డు మీద పడ్డాయని చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది. మళ్ళీ ఉద్యమాల బాట పట్టవలసిన అవసరం వచ్చింది. కళాకారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 550 మందికి ఉద్యోగాలు ఇచ్చి వేలాది మంది కళాకారులను ఈరోజు రోడ్డు మీద వేసిన పరిస్థితి. మళ్ళీ ఈ ప్రభుత్వమైనా మాకు అండగా నిలవాలని మేమందరం ఒక్కతాటిపైకి వచ్చి తిప్పి తిప్పి కొడితే 1000 మంది కళాకారులం లేము. ఓ టీచర్ ఉద్యోగం, టీచర్ జాబు కావాలన్నా ప్రతి సంవత్సరం బిఏడి చేసిన వాళ్ళు అందరూ 1 లక్ష, ప్రతి సంవత్సరం 1,00,000 మంది బయటకు వస్తారు. అదే డాక్టర్ చదివిన వాళ్ళు ప్రతి సంవత్సరం 1,00,000 మంది దాకా బయటకు వస్తారు. వాళ్ళకు ఉద్యోగాలు కావాలంటే ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినా సరిపోవు. కానీ మా కళాకారులకు మాత్రం ఒక 1000 ఉద్యోగాలు ఇస్తే మా అందరి బతుకులు బాగుపడతాయని ప్రభుత్వానికి విన్నవించుకుంటూ, తెలంగాణ రాష్ట్రం కోసం అశువులు వాసిన అమరులారా, అందుకోండి తెలంగాణ ఉద్యమాభివందనాలు. మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానివ్వం. తెలంగాణ సాక్షిగా జోహార్ తెలంగాణ అమర వీరులకు. పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట ఇది జనాల అక్షర కోట. పంటసేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట ఇది ఉద్యమ పోరు పాట. ఊయల పాట, ఊపిరి పాట, ఊపిరి వదిలిన వీరుల పాట. ఆకలి పాట, ఆశల పాట, ఆశయ సాధన కాగని కూట. పల్లె గడపలో ప్రజల గుండెలో మారుమోగిన పాట. అరెరెర పంట సేలలో పశువుల కాపరి అశువుగా పలికిన మాట ఇది ఉద్యమ పోరు పాట.
పాలమూరు పొత్తిళ్ళ పుట్టి ప్రభుత్వాన్ని పడగొట్టిన పాట. ఓరుగల్లునే బట్టిల తలసి మానవతను వెలిగించిన పాట. తూపురాను ఎదలో ఎల్ల పెరిగి తుఫాను వల చెలరేగిన పాట. అరరర పంట సేళ్లలో పశువుల కాపరి అసువుగా పలికిన మాట. ఇది ఉద్యమ పోరు పాట. ఖమ్మం మెట్టు కొండ కోనలో అక్షర దీపం పెట్టిన పాట. ఓ నల్లగొండలో నైజామోడి కోరి కడుతూ ఊరేగిన పాట. ఊపురాను ఎదలో ఎల్ల పెరిగి తుఫాను ఎదురుని ముంచిన పాట. అరరర పంట సేళ్లలో పశువుల కాపరి అసువుగా పలికిన మాట. ఇది ఉద్యమ పోరు పాట. నల్లగొండలో నైజామోడికి గోరి కడుతూ ఊరేగిన పాట. జనగర్జనకై ఎన్టీపీసీలో కరెంటు కాంతిని మించిన పాట. ప్రజల గుండెలో మారుమోగిన పాట. ఇది ఉద్యమ పోరు పాట. ఇది ఉద్యమ పోరు పాట. ఇది ఆకలి కేకల పాట. జై కళాకారుడా.